Hi friends, welcome to Gumagumalade vantalu. ఈరోజు మనం కాళ్ళ సూప్ పెట్టుకుందామండి. మేక కాళ్ళు సూపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ముట్టించి కుక్కర్ పెట్టేసుకోవాలండి. కుక్కర్లో అయితే ఇవి బోన్స్ కదండి, బాగా ఉడుకుతాయి, అందుకే కుక్కర్లో వేసుకుందాం. కుక్కర్ పెట్టి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడైంది. ఇప్పుడు దాంట్లో మనం కొంచెం పుదీనా వేసుకుందామండి. కొంచెం పుదీనా పుదీనా కొంచెం ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్ వేసుకుందామండి. ఆనియన్ వేసుకొని ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి, ఆనియన్ ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. టూ స్పూన్స్ అండి అది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనకు దీంట్లోనే ఒక స్పూను పసుపు వేసుకుందామండి. అంతా కలిపేసుకొని ఇప్పుడు మనం తీసుకున్న కాళ్ళు ఉన్నాయి కదండి, ఇవి బోన్స్ కాళ్ళు, ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం. చూడండి, దాంట్లో వేసేసుకొని ఈ పైన కొంచెం స్కిన్ ఉంటుంది కదండి దాన్ని, అది మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అవి ఆయిల్లో ఫ్రై కావాలండి మంచిగా, కొంచెం టైం పడుతుందండి అవి ఫ్రై అయ్యే వరకు. చూడండి, బొక్కలన్నీ మంచిగా ఉడికిపోయాయి కదా, వాటి మీద స్కిన్ అంతా దగ్గరికి వచ్చేసింది చూడండి ఇవి. ఇప్పుడు దీంట్లో మనం టమాటా వేసుకుందామండి. టమాటా వేసుకొని ఉడికించుకుందాం. ఇది ఉడకనివ్వాలండి టమాటాని. చూడండి, టమాటా కూడా ఉడికిపోయింది. మనం దీంట్లో కారపొడి వేసుకుందామండి. టమాటా ఉడికిపోయింది కదా, కారపొడి వేసుకుందాం. చూడండి, ఒక స్పూన్ మొత్తం వేసుకున్నాను. ఇంకా కొంచెం వేసుకుందామండి, కొంచెమేనండి వేసుకున్నాను కదా. ఇప్పుడు ఇదంతా కలుపుకొని ఒకసారి ఈ కారం అంతా ఉడికేలాగా ఉడికించుకుందామండి. ఒక్క రెండు నిమిషాలు కారం ఉడికే వరకు ఉంచుకుందాం.
చూడండి, కారం కూడా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసేస్తున్నాను. వాటర్ వేసేసుకొని మనకు సూపుకు తగినంత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ సాల్ట్ వేసేసుకున్నానండి. ఇప్పుడు ఇది మూత పెట్టేసి ఎనిమిది విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలండి. కుక్కర్ మూత పెట్టేసి ఎనిమిది విజిల్లు రావాలండి. ఎనిమిది విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, నాలుగు విజిల్ల తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి మనం గరం మసాలా వేసుకోవాలండి. గరం మసాలా సగం స్పూన్ అండి, చిన్న స్పూన్తో సగం స్పూను. ఒక స్పూను ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి. దాంట్లోనే కొత్తిమీర ఉన్ను పుదీనా వేసుకుందామండి. నాలుగు విజిల్లు వచ్చాక మూత తీసి ఇవన్నీ వేసుకోవాలండి. ఆవిరి పోయాక మూత తీయాలి. తీసి ఇవన్నీ వేసుకొని మళ్ళీ మూత పెట్టి మళ్ళీ నాలుగు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుందాం. చూడండి, ఎనిమిది విజిల్స్ వచ్చాక అది చల్లగా అయ్యాక, వేడిగా ఉన్నప్పుడు మూత తీయద్దండి, ఆ ఆవిరి అందులోనే ఉండాలి. చల్లగా అయ్యాక తీసాక సూప్ చూడండి, బొక్కల సూప్ చూడండి ఎంత బాగుందో. ఈ సూప్ తాగొచ్చండి ఇప్పుడు. రైస్లో కాదండి సూపు, మామూలుగా బౌల్లో వేసుకొని సూప్ తాగొచ్చండి.